ఫ్రెండ్స్, ఈరోజు నేను కోడిగుడ్ల పులుసు చేస్తున్నా, ఉల్లిగడ్డలు వేసి. ఇవి ఒక చిన్న రెండు ఉల్లిగడ్డలు, రెండు ఉల్లిగడ్డలు వేసిన. ఇవి బాగా ఉల్లిగడ్డలు కొంచెం నూనెలో మగ్గాలి. ఇప్పుడు కొంచెం అంత అల్లం వెల్లిగడ్డ వేస్తున్నా. అట్లనే కొంచెం అంత ఉప్పు వేద్దాం. ఉప్పు వేస్తే ఉల్లిగడ్డలు జల్దీ అది ఆ చెంచా అది స్టీల్ గంట తీసేసి కట్టె గంటతో కలుపుతున్నా. ఎందుకంటే మట్టి కుండ కదా, అది కర్ర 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 సౌండ్ వస్తుంది. ఇట్లా కలిపితే కలుపుకోవాలి. ఈ అల్లం వెల్లిగడ్డ అంతా పచ్చి వాసన పోవాలి. ఇప్పుడు కొంచెం అంతా పసుపు కూడా వేస్తున్నా. పసుపు వేసి, పసుపు, కొంచెం కారం, మనకి ఎంత కావాలంత కారం వేసుకోవాలి. నేనైతే ఇట్లా చేస్తా ఫ్రెండ్స్. ఇగో కొంచెం అంత ఉప్పు వేసిన, ఇందాకనే వేసిన కదా. ఇదంతా బాగా కలుపుకుంటున్నాం. ఇదంతా కలుపుకొని కొంచెం అంతా కరివేపాకు వేస్తున్నా. ఇది ధనియాలు, గరం మసాలా అన్నీ ఒక దగ్గర నేను మిక్సీ చేసి వేస్తున్నా. ఇదంతా బాగా కలుపుకున్నాం. ఇప్పుడు టమాటాలు కూడా వేస్తున్నా. కొన్ని టమాటాలు వేసి ఇదంతా కలుపుకోవాలి. ఇప్పుడు కొంతసేపు అవి మా టమాటాలు మగ్గేటట్టు మూత పెట్టుకుంటున్నా. మూత తీద్దాం. టమాటాలు అయితే జర ఉడుకుతున్నాయి, టమాటాలు ఉడుకుతున్నాయి. ఇప్పుడు ఇందులో చింతపులుసు పోస్తున్నా. చింతపండు పులుసు, కొంచెం చింతపండు దగ్గు వస్తుంది. కొన్ని వాటర్ కూడా వేస్తున్నా. అవి దగ్గరకు అయ్యేటట్టు జర కొంతసేపు ఆగుదాం. గుడ్లు కూడా ఐదు గుడ్లు ఉడకబెట్టుకున్నా. ఇప్పుడు ఈ గుడ్ల పొట్లు తీద్దాం. గుడ్డు పొట్టు తీస్తా, తీసి చూపిస్తాను. ఇప్పుడు చారు అయితే ఫుల్ మసులుతుంది, బాగా మసిలిపోతుంది. నేను కొంచెం చారు ఎక్కువనే పెడుతున్నా, మా ఇంట్లో మా పిల్లలు కూడా తింటారని. గుడ్లను బాగా మసులుతుంది చూడండి. అయితే ఫుల్ మసులుతుంది. నేను ఇప్పుడు కొత్తిమీర వేసేస్తున్నా. తర్వాత గుడ్లకంతా కాట్లు పెట్టుకున్నా. కాట్లు పెట్టిన గుడ్లు ఇందులో చారులో వదిలేస్తున్నా. అయితే గుడ్లు అయితే వేసిన గుడ్లు కూడా మంచిగా ఎంత బాగా అయిపోయినాయి, ఎంత కమ్మగా మంచి వాసన వస్తుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడైతే స్టవ్ కూడా ఆపేస్తున్నా. ఒకటి ఏంటంటే తెలుసా, నేను ఈ కుండలో, మట్టి కుండలో, ఏంది అయితే ఫ్రెండ్స్ ఏంటంటే ఈ మట్టి కుండలో తిన్నప్పటి నుంచి నాకు గ్యాస్ ప్రాబ్లం అనేది రాకుండా నాకు మంచిగా ఉన్నా. ఎందుకంటే ఈ మట్టి కుండలు కట్టెల పొయ్యి కదా, నా గ్యాస్ ప్రాబ్లం అనేది లేదు. ఇంకెక్కువ నేను ఈ మట్టి కుండలలోనే వండుతున్నా. ప్రతి వీడియోలో మట్టి కుండలనే వండుతున్నా చూడండి. వీలైనప్పుడు కూడా నేను కట్టెల మీద వండుతున్నా. మీరు కూడా అలా చేసుకొని తినండి. ఈ వీడియోకు మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇది టైమింగ్ అంటే అయితలేదు, ఎలాగైనా మీరు నాకు సపోర్ట్ చేయాలని. మళ్ళీ ఒక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Okay friends.